యిర్మియా గ్రంథము బైబిల్ మొత్తంలోనే లాంగెస్ట్ బుక్. అంటే బహుశా మనం సామ్స్ అని అంటాం కానీ చాప్టర్ వైజ్, వర్డ్ వైజ్ తీసుకుంటే longest book in the whole Bible is Jeremiah. ఈ జెర్మియా చాలా క్రూషియల్ టైంలో ఆయన పరిచర్య చేస్తా వచ్చాడు. ఇస్రాయల్ దేశం రెండిటిగా డివైడ్ అయిపోయిన తర్వాత northern Israel, southern Israel, southern Israel ని జూడా అంటాం కదా. సో ఈ నార్దర్న్ ఇజ్రాయెల్ వాళ్ళు దేవుని మాట విననప్పుడు దేవుడు ఇద్దరు ప్రవక్తల్ని వాళ్ళ కొరకు పంపిస్తా వచ్చాడు. ఆ ఇద్దరు ప్రవక్తల పరిచర్యను కూడా వాళ్ళు నిర్లక్ష్యం చేస్తా వచ్చినప్పుడు దేవుడు వాళ్ళని అస్సిరియన్లకి అప్పగిచ్చేస్తా వచ్చాడు. అది సెవెన్ ట్వంటీ టూ బీసీఈలో జరుగుతా వచ్చింది. సెవెన్ ట్వంటీ టూ బీసీఈలో ఇంకా ఇజ్రాయెల్ లేదు, అంటే నార్దర్న్ ఇజ్రాయెల్ లేదు, పది గోత్రాలు లేవు, ఆల్మోస్ట్ పదిన్నర గోత్రాలు లేవు. ఇంకా మిగిలింది సదర్న్ ఇజ్రాయెల్ మాత్రమే, జూడా మాత్రమే. ఈ జూడాలో ఆ టైంలో జెర్మియా మినిస్ట్రీ చేస్తా వచ్చాడు. పైన ఇజ్రాయెల్ లేని టైంలో, కింద జూడా మాత్రమే ఉండే టైంలో ఆయన మినిస్ట్రీ చేస్తా వచ్చాడు. ఆయన మినిస్ట్రీ అంతా ఏంటంటే, మీ కళ్ళ ముందే కనిపిస్తుంది కదా, మన ముందు మనకంటే బలమైన వాళ్ళు పదిన్నర గోత్రాల వాళ్ళని వాళ్ళ మాట విన్నందుకు దేవుడు చెదరగొట్టేశాడు. ఇప్పుడున్న బుద్ధి తెచ్చుకోండి, మారండి అని చెప్పి ఆయన వాళ్ళకి ఈ పరిచర్య చేస్తా ఉంటున్నాడు. లేదు అనంటే వాళ్ళని తీసుకెళ్ళినట్టే మన మీద కూడా దేవుడు బబులోనీల్ని తీసుకొని వచ్చి మనల్ని కూడా ఈ దేశంలో లేకుండా చేసేస్తాడు అని చెబుతా వచ్చాడు. సో యూదా మాత్రమే రిపెంట్ అవడానికి దేవుడు hundred and thirty four years ఇచ్చాడు. అంటే పైన ఇస్రాయల్ చెరలోకి వెళ్ళిపోయిన తర్వాత hundred and thirty four years యూదా మాత్రమే ప్రవక్తల పరిచర్య పొందుతా వచ్చింది. సో ఇర్మియా నలుగురు రాజులకి పరిచర్య చేస్తా వచ్చాడు. దీంట్లో ఫస్ట్ రాజు ఒక్కడే మంచోడు, మిగిలిన ముగ్గురు రాజులు ముగ్గురు చెడిపోయిన వాళ్ళు, ఈవిల్ కింగ్స్. దాంట్లో లాస్ట్ కింగే ఈ జెదెకియాగా మనం చూస్తారవచ్చు. సో ఈ టైంలో జెదెకియా చాలా అంటే వాసల్ కింగ్ అంటారు, పప్పెట్ కింగ్ అంటారు, అంటే ఒక తొత్తి బొమ్మలాగా. ఈ వ్యక్తి very unstable, fickle minded fellow. ఎవరు వచ్చి ఏం చెప్పినా వింటారు, ఈయన చేతిలో పెద్ద పవర్ ఏం లేదు. అట్లాంటి చాలా ఇన్స్టేబుల్ కింగ్డమ్ లో ఈయన ఏళ్తా ఉంటున్నప్పుడు ఈయనకు ఒక పక్కన దేవుని భయం ఉంటా వచ్చింది, ఒక పక్కన దేవుని మాట అంటే ఇష్టమే, ఒక పక్కన ఇర్మియా అంటే సాఫ్ట్ కార్నరే, జనం అంటే భయము, రాజ్యం పోతుందేమో అనే పిరికి, ఇవన్నీ చాలా కన్ఫ్యూజ్డ్. ఈయన చాలా గందరగోళం మనిషి. సో ఇట్లాంటి ఈ వ్యక్తి జెర్మియా ట్వంటీ వన్ లో ఆయన దగ్గరికి కొంతమందిని పంపిస్తాడు. అరే మీరు వెళ్ళి కొంచెం జెర్మియా దగ్గర ఏమైనా మెసేజ్ ఉందా కనుక్కొని రండి అని అన్నప్పుడు వాళ్ళు ట్వంటీ ఫస్ట్ చాప్టర్ లో వెళ్ళి జెర్మియా దగ్గర కనుక్కుంటారు, సార్ మరి రాజు పంపించాడు, మీ దగ్గర ఏమైనా మెసేజ్ ఉందా? ఆ గ్రూప్ లో ఎవరినైతే పంపిస్తా వచ్చారో ఆ గ్రూప్ లో వెళ్ళినోడే ఈ thirty eighth chapter first verse లో కూడా ఉంటాడు. సో వీళ్ళు వెళ్ళి, యాజకుడు కూడా వెళ్తాడు, ఈ గ్రూప్ లో ఉంటున్న పాషూర్ అనే వ్యక్తి కూడా వెళ్తాడు. వెళ్ళి వీళ్ళు యిర్మియాని అడిగినప్పుడు ఇర్మియా అంటాడు, ఇంకా రికవరీ ఏం లేదు. ఒకటే ఏంటంటే బబులోన్కి అప్పగిచ్చేసుకోవాలి. మనమేదో గెలుస్తాం, మనమేదో జయిస్తాం, ఇవి ఏవి వర్కౌట్ అవ్వు, అప్పగిచ్చేసుకోండి అని చెప్తా ఉంటున్నాడు. సో బబులోన్ రాజ్యము వీళ్ళపై దాడి చేయడము అనేది ఇది ఒక రోజులో క్రికెట్ మ్యాచ్ లాగా ఒక రోజులో మార్నింగ్ మ్యాచ్ మొదలుపెట్టి సాయంత్రంకి అయిపోయింది అట్లాంటి గేమ్ కాదు ఇది. ఇది ఒక ఆల్మోస్ట్ వన్ ఇయర్ కంటే ఎక్కువ టైం పట్టింది. బబులోను వాళ్ళు బయట వచ్చి అంటే ఎట్లా ముట్టడి వేశారనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఈ యెరూషలేం చుట్టూ ముట్టడి వేశారు. ముట్టడి వేసి బయట నుంచి ఆహారం లోపలికి పోకుండా, లోపలోడు బయటకు వెళ్లకుండా మొత్తం రిసోర్సెస్ అన్ని ఆపేశారు. ఎన్ని సంవత్సరాలు లోపల రిసోర్సెస్ ఉంటాయి? సో లోపల ఆకలి పెరిగిపోతా ఉంది, రిసోర్సెస్ తగ్గిపోతా ఉంటున్నాయి. అలాంటి పరిస్థితిలో ఇంకా డెస్పరేట్ అయ్యి వీళ్ళు తలుపులు తీయాల్సిందే, అలాంటి పరిస్థితి తెచ్చారు. ఆల్మోస్ట్ వన్ ఇయర్ పట్టు వీళ్ళు ఫోర్ట్రెస్ కి బయట స్కాఫోల్డింగ్ కడతా ఉంటున్నారు, అంటే ఎట్లన్నా లోపలికి వెళ్ళడానికి. ఇది బయట జరుగుతా ఉంటున్నప్పుడు యిర్మీయా ఆ కాంటెక్స్ట్ లో ఈ విషయాలన్నీ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ ఆయన ఇచ్చిన వర్తమానం వీళ్ళకి నచ్చలేదు. వీళ్ళకి నచ్చనందుకు, దేవుని మాట వీళ్ళకి అనుకూలంగా లేనందుకు యిర్మీయాని చంపేద్దాం అనుకున్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి కదా. దేవుని మాటే, కానీ వీళ్ళకు అనుకూలంగా లేనప్పుడు they were ready to kill the messenger. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, ఏబేలు నుంచి జకర్యా వరకు, యేసు ప్రభు వరకు, ఈ రోజు వరకు కూడా ఇదే. దేవుడిచ్చే మెసేజ్ మనకు నచ్చితే ఈజీగా యాక్సెప్ట్ చేసేస్తాం, నచ్చకపోతే ఎంతకన్నా తెగిస్తాం. సో ఇది బ్యాక్గ్రౌండ్ కాంటెక్స్ట్. సో ఈ ఎబెద్ మెలెక్ దగ్గరకు వచ్చినప్పుడు, ఎబెద్ మెలెక్ అనేది బహుశా అదొక టైటిల్, అది ఒక పేరు కాకపోవచ్చు, పేరు కూడా అయ్యుండొచ్చు, కానీ మోస్ట్ ప్రాబబ్లీ టైటిల్. ఎందుకనంటే ఎబెద్ అంటే సర్వెంట్, మెలెక్ అంటే కింగ్. అందుకనే అబిమెలెక్ అంటాం కదా, అబిమెలెక్ అంటే కింగ్ అబి అంతే. సో ఇక్కడ ఎబెద్ మెలెక్ అంటే సర్వెంట్ ఆఫ్ the king, రాజు యొక్క దాసుడు. ఈయన నపుంసకుడుగా ఉంటా ఉంటున్నాడు. ఈ వ్యక్తి నపుంసకుడుగా ఉన్నాడు. ఈ వ్యక్తి కూషు దేశస్థుడుగా ఉంటా వచ్చినట్టు మనం చూడొచ్చు. ఎప్పుడైతే యిర్మీయాని తీసుకొని వీళ్ళు ఒక పియర్ షేప్డ్, అంటే మన భాషలో చెప్పాలంటే కూజ ఆకారం, కూజ ఆకారంలో వాళ్ళు ప్లాస్టర్ చేసి వాళ్ళు నీళ్లు తెచ్చి పోసి పెట్టుకునే వాళ్ళు. ఆ నీళ్ళన్నీ అయిపోతే ఇంకా సిల్ట్ ఏదైతే ఆ నీళ్ళలో అంతా కింద మిగిలిపోతుంది కదా, అదంతా పేరుకొని పోతుంది. ఎక్కువ పేరుకొని పోయినప్పుడు ఇంకా దాంట్లో నీళ్లు పోయడం ఆపేస్తారు కొంతకాలం. అదంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ నీళ్లు పోస్తారు. సో ఆ సిల్ట్ అది బాగా మడ్ సిల్ట్ ఎప్పుడైతే పెరిగిపోయిందో అలాంటి ఒక అబాండెండ్ దాంట్లో ఈయనని వేయడం మనం చూడొచ్చు. అక్కడ ఇంకా ఈయన చనిపోతాడు అన్నప్పుడు Ebed Melech he comes into picture to rescue Jeremiah. So I think this is a brief context of ఎప్పుడు Ebed Melech comes into picture.